Next slide. ద్వారా మహిళా సంఘాలను, వివోలను, మండల సమాఖ్యలను, జిల్లా సమాఖ్యలను ఏర్పాటు చేసి పేదరిక నిర్మూలన కోసం పెద్ద ఎత్తున కృషి చేస్తుంది. సమన్వయంతో పనిచేసి 9 థీమ్స్లో రూరల్లో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీల్లో 9 థీముల్ని సాధించాలి మనం. దీనికి అన్ని డిపార్ట్మెంట్లు సహకరించాలి. ఇలా సహకరించడానికి GPDPని, VPRPని భాగస్వామ్యం చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా PPC అనేది నిర్వహించడం జరుగుతుంది. పీపుల్స్ ప్లాన్ క్యాంపెయిన్ అనేది ప్రతి సంవత్సరం అక్టోబర్ 2న స్టార్ట్ అయ్యి అదే జనవరి 14 కంటే ముందు ముగుస్తుంది. అదేవిధంగా గ్రామ పంచాయతీ, మండలము, జిల్లా కూడా జనవరి నెలలో ఏమో గ్రామ పంచాయతీ, ఫిబ్రవరి నెలలో మండల పరిషత్, మార్చి నెలలో జిల్లా వారి యొక్క ప్లాన్లని అన్ని శాఖల సహకారంతో ఆన్లైన్లో పొందుపరచాల్సి ఉంటుంది. ఇప్పుడు 22, 23 డేటా అనేది మనం ఆన్లైన్లో పెట్టడం జరిగింది సార్ PIIకి.
తీసుకొచ్చే ఒక రంగం. ఇందులో అది ఇప్పుడు DRDA, వెలుగు అని ఏం పిలుస్తాము, పంచాయతీ మరియు డ్వామా, ఈ మూడు this the main pillars of this గ్రామీణాభివృద్ధి. ఆ గ్రూప్ చేయడం జరిగింది. సో ఆ గ్రూప్ లో నేను డైరెక్షన్స్ ఇస్తాను లేదా షేర్ చేస్తాను. మీరు ఇంటర్న్ మీరు చేయాలి. నేను instructions to the department. Okay, so ఇందులో పంచాయత్ రాజ్ రూరల్ డెవలప్మెంట్ లో జిల్లా బాగుండాలని కోరుతూ ఈ ప్లాన్ ని కూడా చక్కగా చేసి వాళ్ళకి అర్థం అవ్వాలి.